ఈ దినము మన అంశము దేవుని తోటలు. బైబిల్ గ్రంథంలో మనము ఒక నాలుగు రకాలైనటువంటి తోటలను చూడగలం. యెహెజ్కేలు గ్రంథంలో ఇరవై ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనం నుండి పంతొమ్మిదవ వచనం వరకు మనం చూసినట్లయితే, దేవుని తోట ఏదెనులో నీవు ఉంటివే, మాణిక్యము, గోమేధికము, సూర్యకాంతమణి, రక్తవర్ణపు రాయి, సులోమోను రాయి, మకరతము, నీలము, పద్మరాగము, మాణిక్యము అను అమూల్య రత్నములతో బంగారముతోనూ నీవు అలంకరింపబడి ఉన్నావు. నీవు నియమింపబడిన దినమున పిల్లల గ్రోవులు వాయించువారును నీకు సిద్ధమైరి. అభిషేకమునందున కెరూబువై ఒక ఆశ్రయముగా నీవు ఉంటివి. అందుకే నేను నిన్ను నియమించితిని. దేవునికి ప్రతిష్ఠింపబడిన పర్వతం మీద నీవు ఉంటివి. కాలుచున్న రాళ్ల మధ్యను నీవు సంచరించుచుంటివి. నీవు నియమింపబడిన దినమును మొదలుకొని పాపము నీ యందు కనబడు వరకు ప్రవర్తన విషయంలో నీవు యథార్థవంతుడుగా ఉంటివి. అయితే నీకు కలిగిన విస్తారమైన వర్తకము చేత లోపల నీవు అభ్యాసం పెంచుకొని పాపము చేయుచు వచ్చితివి గనుక దేవుని పర్వతం మీద నీవు ఉండకుండా నేను నిన్ను అపవిత్రపరిచి ఆశ్రయముగా ఉన్న కెరూబు కాలుచున్న రాళ్ల మధ్యను నీవికను సంచరింపవు. నిన్ను నాశనము చేసి తిని. నీ సౌందర్యము చూచుకొని నీవు గర్వించిన వాడవై నీ తేజస్సు చూచుకొని జ్ఞానమును చెరుపుకొంటివి. కావున నేను నిన్ను నేలను పడవేసేదను. రాజులు చూచుచుండగా నిన్ను హేళనకు అప్పగించెదను. ఇది దేవుడైన యెహోవా సముఖములో ఉండేటటువంటి లూసిఫర్ యొక్క తోట. లూసిఫర్ అనేటటువంటి ప్రధాన దూతగా ఉన్నటువంటి ఆ దూత సాతానుగా మారకముందు కాలుచున్న రాళ్ల మధ్యను ప్రతిష్ఠింపబడిన పరిశుద్ధ పర్వతం మీదను ఎక్కువ ప్రధాన కేంద్రము.
ఐశ్వర్యములోనికి పాపములోనికి రాకముందు ఈ దూత అక్కడ నివాసముగా ఉన్నట్లు మనం చూస్తాం. ఈ తోట లోకములోనికి పాపము ప్రవేశింపజేసినటువంటి స్థలం. ఇది మొదటి తోట. రెండవ తోటగా మనము మొదటి మానవుని నివాస స్థలమైనటువంటి ఏదెను తోటను చూస్తున్నాం. ఇది రెండవ తోట. ఆదికాండము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో ఈ మాట మనం చూడగలుగుతాం. దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోట వేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను. మరియు దేవుడైన యెహోవా చూపునకు రమ్యమైనది ఆహారమునకు మంచిది అయిన ప్రతి వృక్షమును ఆ తో తోట మధ్యను జీవవృక్షమును మంచి చెడ్డ తెలివినిచ్చు వృక్షమును నేల నుండి మొలిపించెను. మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను. ఇది రెండవ తోట. ఈ తోట దేవుడైన యెహోవా ఆదామును నిర్మించినప్పుడు ఆ తోటలో పెట్టి నానా విధములైనటువంటి పండ్లను ఇచ్చేటటువంటి చెట్లను నాటి ఆ తోట మధ్యను మంచి చెడ్డలను తెలివినిచ్చు చెట్టును, జీవవృక్ష ఫలమును ఇచ్చే చెట్టును నాటి ఆదాముకు సాటి అయిన సహాయముగా అవ్వనిచ్చి ఆదాముతో దేవుడు చెప్పాడు, ఈ తోటలో ఉన్నటువంటి అన్ని పండ్లు మీరు తిని సంతోషింపవచ్చును, కానీ తోట మధ్యన ఉన్నటువంటి మంచి చెడ్డ తెలివినిచ్చు ఫలవృక్షములను ఆ జీవవృక్ష ఫలములను మీరు తిని దినమును నిశ్చయముగా చచ్చెదరని చెప్పాడు. అయితే సాతాను రూపంలో వచ్చినటువంటి ఆ సర్పము అవ్వను మోసగించి, ఇది నిజమా, దేవుడు ఈ చెట్లలో దేన్నైనా తినవద్దన్నాడు అని చెప్పాడా అని అడిగినప్పుడు అవ్వ సత్యాన్ని చెప్పింది. ఆ తోట మధ్యలో ఉన్నటువంటి ఆ ఫలాలను తినకూడదు, తిని మనం మీరు చచ్చిపోతారని చెప్పాడు అని చెప్పింది. మీరు చావనే చావరు, పండ్లు తిని దినమున మీ కళ్ళు తెరవబడి మంచి చెడ్డలను ఎరుగువారుగా దేవదూతల వలె అయిపోతారు. అది నమ్మి అవ్వ ఆ చూపునకు రమ్యముగా ఉన్నటువంటి ఆ మంచి చెడ్డ తెలివినిచ్చు ఆ ఫలాన్ని తిని చాలా బాగుండుట చేత ఆమె కొన్ని ఫలాలు తీసుకొచ్చి ఆదామును కూడా ఇచ్చింది. ఆదాము కూడా తినేశాడు. అప్పుడు వారికి తెలిసింది, మనము దిగంబరములుగా దిగంబరులుగా ఉన్నాము అని. అప్పుడు వారు ఏం చేశారంటే అంజూరపు ఆకులను కచ్చడములుగా చేసుకొని కట్టుకున్నారు. ఇంతలో సాయంకాలం చల్లపూట వేళ దేవుడైనటువంటి యెహోవా ఆదాముని ప్రతిదినము దర్శించడానికి వచ్చే సమయం అయిపోయింది. ఆ సమయాన్ని దేవుడు వస్తున్నాడని చెప్పి తెలిసి వీరిద్దరూ దాక్కున్నారు. అప్పుడు దేవుడైన యెహోవా ఆదాముని పిలిచి, ఆదామా నీవు ఎక్కడ ఉన్నావు అని పిలి పిలిచాడు. ఆదాము దేవునితో సమాధానం ఈ విధంగా చెప్తున్నాడు: తోటలో నీ స్వరం విన్నప్పుడు నేను దిగంబరిగా ఉంటిని కనుక భయపడి దాగుకొంటిని అన్నాడు. అప్పుడు దేవుడైన ఏంటి యెహోవా, నీవు దిగంబరిగా ఉన్నావని నీకు తెలియజేసిన వాడెవడు అన్నప్పుడు ఆదాము ఏం చేశాడు? ఇదిగిదిగో నీవిచ్చిన ఈ అవ్వే నన్ను మోసం చేసింది అన్నాడు. దేవుడైన యెహోవా అవ్వని అడిగినప్పుడు అవ్వ అన్నది, నేను కాదు నేను కాదు, ఈ సర్పము నన్ను మోసగించింది అన్నాడు. అందుచేత ఆదాము, అవ్వ, సర్పము, భూజంతువులతో పాటు భూమిని అంతటినీ దేవుడు శపించేశాడు. శపించేసి ఏదైనా తోటకు కావలిగా కెరూబులను పెట్టాడు. అటు ఇటు తిరుగు ఖడ్గ జ్వాలలను కూడా పెట్టాడు. ఆ తర్వాత దేవుడైన యెహోవా చర్మపు చొక్కాలను చేయించి ఆదాముకి అవ్వకి తొడిగించాడు. తొడిగించి ఏదైనా తోటలోంచి వెళ్ళ బయటికి వెళ్ళగొట్టేసి శపించాడు. ఏమని శపించాడు? నీవు నీ చెమటోడ్చిన తర్వాత భూమిలో నుండి నీకు ఆహారం వస్తుంది, అది బలిరక్కసి పొదలను పుట్టిస్తుంది, అందుచేత నీవు కష్టించి పనిచేయవలసిన వాడవై ఉంటావు అని దేవుడు శపించేసి ఏదైనా తోటలోంచి వెళ్ళగొట్టబడినటువంటి స్థలం ఏదైనా తోట. భూమి మీదకి నరుల్లోనికి పాపము ప్రవేశించినటువంటి మొట్టమొదటి తోట. ఇక మూడవ తోటగా మనం చూస్తాము గెత్సెమనే తోట. గెత్సెమనే తోటలో యేసు ప్రార్థించిన స్థలం ఒకటి ఉన్నది.
ఆ తోటలో రెండవదిగా ఇస్కరియోతు యూదా యేసును యూదులకు అప్పగించిన స్థలం ఇది గెత్సెమనే తోట. దానికి ఒక పాట కూడా ఉంది, చూడుము గెత్సెమనే తోటలో నా ప్రియుడు పాపి నాకై విజ్ఞాపన చేసెడి ధ్వని వినబడుతున్నది అన్నాడు. కాబట్టి అది గెత్సెమనే తోట. ఆ తోట మనం యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో చూస్తాం. యేసు ఈ మాటలు చెప్పి తన శిష్యులతో కూడా కెద్రోను వాగుకు పోయెను. అక్కడ ఒక తోట ఉండెను, దానిలోనికి ఆయన తన శిష్యులతో కూడా వెళ్ళెను. యేసు తన శిష్యులతో పలుమార్లు అక్కడికి వెళ్తూ వెళ్ళుచుండువాడు గనుక ఆయనను అప్పగించిన యూదాకును ఆ స్థలము తెలిసి ఉండెను. కావున యూదా సైనికులను, ప్రధాన యాజకులను, పరిసయ్యులను పంపి బంట్రోతులను వెంటబెట్టుకుని దివిటీలతోనూ దీపములతోనూ ఆ ఆయుధములతోనూ అక్కడికి వచ్చి ఆయన్ని పట్టుకొని యూదులకి అప్పగించినటువంటి స్థలం. పరిశుద్ధుడైనటువంటి దేవుణ్ణి పాపాత్ములైనటువంటి యూదులకి సిలువ వేయడానికి ముప్పై వెండి రూపాయలకి అమ్మేసినటువంటి ఆ స్థలం. ఇక నాలుగవది మనం చూసినట్లయితే యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము నలభై ఒకటో అధ్యాయ వచనం. ఆయనను సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడునూ ఎప్పుడునూ ఉంచబడి ఉంచబడని కొత్త సమాధి ఒకటి ఉండెను. ఆ సమాధి సమీపములో ఉండెను గనుక ఆ దినము యూదులు సిద్ధపరచు దినమందునైన దినమైనందున వారు అందులో యేసును పెట్టిరి. కాబట్టి పునరుత్థానం చెందినటువంటి ఈ తోట ఆ గొల్గొతా అనే స్థలము దగ్గర సమీపంలో ఈ తోట ఉంది. ఈ వాక్యాలు మనం సువార్తలన్నింటిలో చూస్తాం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయంలో రెండు నాలుగు వచనాల్లోను, మార్కు సువార్త పదహారు అధ్యాయము తొమ్మిది నుండి పదకొండు వచనాల్లోను, లూకా సువార్త ఇరవై నాలుగు అధ్యాయము పన్నెండవ వచనంలో కూడా చూడగలుగుతాం. ఇక్కడ ఈ తోటలో యేసు ప్రభు సమాధి చేయబడి మూడో దినమున తిరిగి లేచే సమయంలో కొన్ని అద్భుతాలు జరిగినాయి. మొదటిది, గొప్ప భూకంపం కలిగింది.
మృతులైన అనేక పరిశుద్ధులు సమాధుల్లో నుంచి లేచారు. ఆ తర్వాత మగ్దలేనే మరియకు మొట్టమొదటిగా యేసు ప్రభు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైనప్పుడు మగ్దలేనే మరియ యేసు ప్రభు చనిపోయినటువంటి దేహం నాకు కనబడతలేదు అని ఆమె ఏడుస్తూ ఉన్నప్పుడు ప్రభువు అడుగుతున్నాడు, అమ్మా ఎవరిని వెతుకుతున్నావు, ఎందుకు ఏడుస్తున్నావు అన్నప్పుడు ఆయన తోటమాలి అనుకొని మరియా ప్రభు అయ్యా నీవు ఆయనను ఎక్కడ ఉంచితో చెప్తే నేను ఆయనను ఎత్తుకొని పోతాను అంది. అప్పుడు మరియా అని తన పేరుతో పిలిచాడు. పిలిచినప్పుడు ఆమె యేసు ప్రభు స్వరం గుర్తించి ప్రభువుని అని ఆయన వైపు తిరిగింది. మొట్టమొదటిగా ప్రత్యక్షమయ్యాడు, మరణించి తిరిగి లేచి పునరుత్థానుడైన. కాబట్టి యేసు ప్రభు మరణించి పునరుత్థానుడైనటువంటి ఆ సమయంలో యేసు ప్రభు అంటున్నాడు, ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా నువ్వు, ఎవరిని వెతుకుతున్నావు? మనము కూడా అలాగే ఎంతోమంది దేవుళ్ళు ఉన్నారు అనుకుని ఆ దేవుడు కాదని ఈ దేవుడు కాదని వెతుకుతూ ఉన్నాం. ఆయన ప్రత్యక్షమైనప్పుడు మనం ఇంకా ఏమై ఉంటామో మనకు ప్రత్యక్షపరచబడదు లేదు, కానీ ఆయనను పోలి ఉందమని ఎరుగుదుము అంటాడు పౌలు గారు. కాబట్టి ఆయనను పోలి ఉంటే నిజముగా ఆయన రాజ్యమునకు వారసులమై ఆయనతో కూడా పరలోకమందు సంతోషించే భాగ్యాన్ని మన అందరికీ ఆయన దయచేస్తారు. దేవుడి మాటలను మన వెనుకల్లో దీవించును గాక. ఆమేన్.